Hi friends, welcome back to my channel Lakshmi one and only. ఈరోజు వీడియో మీకు చాలా యూజ్ అవుతుందనే తీసానండి ఈ వీడియో. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఏంటంటే ఇక్కడ కిచెన్లో మాకు కొంచెం పైన కబ్బోర్డ్లో అనేది చెదలు అనేవి కనిపించాయండి. అందుకని చెప్పి చెదల ముందేదో స్ప్రే అనేది ఉంటుందంట, టర్మినేటర్ అంటారంట దాన్ని. అది వచ్చేసి స్ప్రే చేస్తానన్నాడు. కార్పెంటర్ని పిలిస్తే ఇలాగా ఈ ర్యాక్స్ అన్నీ ఖాళీ చేయమని చెప్పారు. ఫస్ట్ ఒక రోజు వచ్చేసి చూసుకున్నాడు ఏ ఏ ప్లేసుల్లో ఉన్నాయి, ఎక్కడ వరకు అనేది చెదలు ఉంది అని చెప్పి. అయితే 3 కబ్బోర్డుల వరకు ఇది పాకేసిందని చెప్పాడు. ఇక్కడ చూపిస్తున్నాను కదా వేలు పెట్టి, ఆ బార్డర్ లైన్లో చెదలు అనేవి ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు. ఇంకా సరే అది కొడితే కూడా సౌండ్ అనేది మనకి అర్థమవుతుందంట. చెదలు లోపల అది ఎంతవరకు తినేసిందో ఆ ప్లేస్ అంతా బోల్గా సౌండ్ వస్తుందంట. అందుకని చెప్పి ఇంకా అవన్నీ ఖాళీ చేయమన్నాడు. ఇప్పుడు చాలా వరకు ఖాళీ చేశాను. ఇంకా పైన గ్లాస్ కబ్బోర్డ్స్ అనేది ఖాళీ చేయాలి. చూస్తున్నారు కదా, ఖాళీ చేసినవన్నీ కూడా ఇక్కడ ఈ డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. చాలా వరకు మొత్తం ఇక్కడే పెట్టేశాను. కిందంటే మళ్ళీ డస్ట్ పడుతుందిలే అని చెప్పి ఇలా పెట్టేసి దీనిపైన ఒక చీర అనేది కప్పేద్దాంలే అని చెప్పి మొత్తం అనేది ఇక్కడ పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇలాగా ఆయన ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వాషింగ్ ఏరియా ఈ పగలగొట్టి చూస్తున్నాడు. ఇక్కడ ఎక్కువగా తడి అనేది ఇక్కడ తగులుతుంది కదా, ఇక్కడ ఏమైనా ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చాయా అని చెప్పి అవి చూస్తుంటే ఇక్కడ వాషింగ్ ఏరియా నుంచి కిచెన్లోకి వచ్చాయని చెప్పి చెప్పాడు. ఇక్కడ వాషింగ్ ఏరియాలో ఇలాగా కొంచెం ఇదంతా చూస్తే ఇక్కడ దీంట్లో ఉన్నాయని చెప్పి అర్థమైంది. ఇక్కడ గడప ఒకటి ఉంటుంది కదా, ఈ గడప దగ్గర, ఈ గడప కూడా వచ్చేసి సిమెంట్దేనండి. కాకపోతే ఇక్కడ దూలాలు వచ్చేసి వుడ్డి కదా, ఇంకా దీంట్లో ఇక్కడ బాగా చెదలు అనేవి కనిపించాయి. ఇంక ఇక్కడ నుంచే కిచెన్కి స్ప్రెడ్ అయిందని చెప్పి చెప్తున్నాడు. ఇంక ఇదంతా పగలగొట్టేసేసి దీంట్లో ఆ టెర్మినేటర్ అనే స్ప్రే ఒకటి స్ప్రే చేసేసాడు. శుభ్రంగా అవైతే చచ్చిపోవటానికి అప్పటికప్పుడు ఆ చెదలు అనేవి చనిపోవటానికి ఒక మందు వాడాడు. మళ్ళీ రాకుండా కూడా ఇంకోటి స్ప్రే చేశారండి. ఇప్పుడు ఇదంతా ఇక్కడ తీసేసి ఇదంతా స్ప్రే చేశారు. చెదలు అనేవి చాలా వరకు ఇంకా చచ్చిపోతాయని చెప్పి చెప్పాడు. స్ప్రెడ్ అవ్వకుండా ఆగిపోతాయని చెప్పి చెప్పారు. ఇంక ఇదంతా ఇక్కడ వాషింగ్ ఏరియాలో వచ్చేసింది. అలాగే బ్యాక్ సైడ్ బాల్కనీ గడప దగ్గర కూడా వచ్చేసిందండి. ఇంక ఇక్కడ నుంచి అయితే కిచెన్కి వచ్చేసింది. ఇంకా తర్వాత నేనేమనుకున్నానంటే ఇంకా కిచెన్లో పైన కబ్బోర్డ్స్ ఎటు ఖాళీ చేసాం కదా, అసలు పైన అయితే ఖాళీ చేయలేదండి, మధ్యలో వచ్చేసింది. అసలు పైన అయితే చెదలేమీ లేవు. కాకపోతే ఆ డోర్స్కి అనేది ఊరికే అలాగా స్ప్రే చేయమని చెప్పాము. లోపలేమి సామాన్కి అది తగలకుండా డోర్స్ వరకు స్ప్రే చేసేయమని చెప్పాము. పైన అయితే అసలు చెదలు అనేవి లేవు, మధ్యలోనే వచ్చేసాయి. మధ్యలో 3 కబ్బోర్డ్స్కి మాత్రమే ఈ చెదలు అనేవి కనిపించాయి. ఇంకా సరే మొత్తం కిచెన్ అంతా స్ప్రెడ్ అయిద్ది, స్టార్టింగ్లోనే ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇలాగా ఆ రోజు ఇలా పని పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు వంట ఏమీ ఇంకా వంటగదిలో చేయడానికి వీలవదు. మనం ఇంకా ఇండక్షన్ స్టవ్ తీసుకొచ్చుకొని ఇక్కడ బెడ్రూమ్లో పెట్టేసుకొని వంట అంతా ఇంక ఇక్కడే చేసేసుకున్నామండి. చూసారు కదా, ఇంకా వంట సామాన్లన్నీ అక్కడ తినేవి అన్నీ అక్కడే పెట్టేసుకున్నాము. ఇక్కడ బాత్రూమ్కి కూడా అంతా ఇది పెట్టేశాడనమాట, రాకుండా ఎక్కడా హోల్ అనేది లేకుండా ఇలాగా ఒక పేస్ట్ లాంటిది ఉంటుంది, అది పెట్టేశాడు. ఇంకా అన్ని చోట్ల వుడ్ అనేది నేలకి ఎక్కడ తగులుతుందో ఆ ప్లేస్ మొత్తం ఇలా ఈ పేస్ట్ అనేది పెట్టేశాడు. ఇంకా మొత్తం అంతా ఇలా సామాన్ అంతా క్లాత్ కప్పేసి ఇట్లా పెట్టాము, ఆ దుమ్ము అనేది పడకుండా. ఇంకా స్ప్రే చేసిన రోజు అయితే అసలు ఏమీ కదిలించొద్దన్నాడు. వంటగది ఎలా ఉందో ఇక అలాగే వదిలేసేసాము. అసలు బాగా వాసన వచ్చేస్తుంది అనమాట, వెళ్ళాలన్న కష్టంగా ఉంది ఆ రోజు. ఇంకా అందుకని చెప్పి అలాగే వదిలేసేసి ఆ నెక్స్ట్ డే ఇంకా క్లీనింగ్ అనేది చేసుకున్నాను. సామాన్ కూడా ఇంకా అన్నీ కడిగి అయితే పెట్టుకున్నాను, కానీ ఇంకా వెంటనే కబ్బోర్డ్స్లోకి సర్దాలంటే ఆ స్మెల్ అనేది పట్టేస్తుందేమో సామాన్కి అని చెప్పి 2 డేస్ తర్వాత అయితే సామాన్ సర్దుకున్నానండి. చూసారు కదా, మొత్తం స్ప్రే చేసేసాడు. ఇంక ఇదంతా బాగా స్మెల్ వచ్చేస్తుంది. 2-3 డేస్ అయితే తలనొప్పి వచ్చేసింది ఆ వాసనకి, అంత వాసన వచ్చేస్తుంది. ఇంక ఇదంతా కిచెన్ చూసారా చిందరవందరగా ఎలా ఉందో, మొత్తం అయితే ఇలాగ ఉండిపోయింది. ఇంకా సరే అలాగే వదిలేసాం. షింక్ నిండా అంట్లు అంతా ఎక్కడవక్కడే ఇంకా అలా ఉంచేసాము. చూసారు కదా ఇల్లంతా సామాను. ఇంకా హాల్లో కూడా బయట మెయిన్ డోర్ కూడా పెట్టేశాడండి. కొంచెం గడప అనేది అక్కడ కూడా స్టార్ట్ అవుతుందని చెప్పి. ఇదేంటంటే అపార్ట్మెంటు మేము తీసుకొని ఇప్పుడు 6 ఇయర్స్ అవుతుంది. ఈ చెదల మందు అనేది ఈ అపార్ట్మెంటు కట్టేటప్పుడే భూమిలో ఏదో మందు వేస్తారంట, అది 5 ఇయర్స్ వరకు పనిచేస్తుందంట. ఇంకా ఆ తర్వాత అనేది 1 by 1 అందరికీ చెదలు అనేవి వచ్చేసినాయి. ఈ సంవత్సరంలోనే అందరికీ ఈ చెదలు అనేవి కనపడుతూ ఉన్నాయి. 1 by 1 అందరూ కూడా ఇలాగే మందు అనేది కొట్టించుకుంటున్నారు. ఇంకా ఇల్లంతా కొంచెం ఏదో చిన్న చిన్న రంధ్రాలు పెట్టేసి ఇంజక్షన్ లాగా చేస్తారంట. అది మేము ఇంకో 2 మంత్స్ ఉన్న తర్వాత అయితే చేద్దామని అనుకుంటున్నామండి. చూసారు కదా హాల్లో కూడా మెయిన్ డోర్ దగ్గర గడప దగ్గర ఇంకా అలా పెట్టేశాడు.
స్ప్రే చేసేసి ఇంకా సిమెంట్ అనేది వేసేసారు. ఇంకా తర్వాత ఆ నెక్స్ట్ డే వచ్చేసి ఇలాగ సామాన్ అన్నీ మొత్తం ఇలా క్లీన్ చేసి మొత్తం బోర్లు చేసుకున్న కొంచెం కొంచెంగా అయితే ఇలా కడుక్కుంటూ ఇంకా మొత్తం అన్నీ ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. 2-3 డేస్ అయితే ఇక ఈ సామాన్ తోటే సరిపోయింది. మొత్తం అవన్నీ క్లీన్ చేసుకొని తుడుచుకొని మళ్ళీ వాటిని నీట్గా కబోర్డ్స్లోకి సర్దుకోవటం అంతా నాకు 2-3 డేస్ ఇవే సరిపోయిందండి. చూసారు కదా, మొత్తం కిచెన్ అంతా ఇలా తోమేసిన సామాన్ అన్నీ ఉండిపోయాయి. వాటిని అలా వదిలేసి ఆ తర్వాత థర్డ్ డే రోజు ఇంకా మొత్తం అన్నీ ఇంకా కబ్బోర్డ్స్లోకి ఇలా సర్ది పెట్టుకున్నాను. చూసారు కదా, ఇంకా కిచెన్ అంతా నీట్గా అయిపోయింది. 2 డేస్ వరకు అయితే చిందరవందరగా అనిపించింది. అలాగే స్మెల్ అయితే ఒక 5-6 డేస్ అయితే స్మెల్ బాగానే ఉందండి. ఆ వాసన అనేది బాగా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడైతే మరి చెదలు అనేవి ఎక్కడా కూడా ఇంకా కనిపించట్లేదు. ఇప్పుడు స్ప్రే చేసిన ఈ టర్మినేటర్ అనే మందు అయితే ఒక 1 ఇయర్ వరకు పనిచేస్తుందంట. ఆ తర్వాత మళ్ళీ ఇల్లు మొత్తం అనేది కొంచెం ఏదో ఇంజెక్షన్ లాగా చిన్న చిన్న హోల్స్ పెట్టేసి చేస్తారంట. అవి తర్వాత చేపించుకుందాంలే అని చెప్పి ఇప్పుడు ఆల్టర్నేట్గా ఇలా చేసుకున్నాము. ఎక్కువ స్ప్రెడ్ అవ్వలేదు కాబట్టి అది అవసరం లేదులే అని చెప్పారు, అందుకే ఇలా చేపించాము. మీరు కూడా ఎవరైనా స్టార్టింగ్లోనే కనుక చెదలు అనేవి కనిపిస్తే వెంటనే చూసి ఇలా చేపించుకోవటం బెటర్ అండి. ఈ చెదలు చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఇంట్లో వుడ్ అనేది ఎంత తక్కువ ఉంటే అంత మంచిదేమో అనిపించింది. ఎందుకంటే మనం హోల్స్ పెట్టి వేసినా కూడా 5 ఇయర్స్ వరకు పనిచేస్తుందంట. మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత వేయించుకోవాలంట. ఇట్లా వుడ్ ఉన్నంతకాలం ఈ చెదలకు అనేది మనం కేర్ తీసుకోవాల్సిందే. ఎక్కువ తడి అనేది తగలకుండా చాలా జాగ్రత్తగా, మేము చాలా జాగ్రత్తగా ఉన్నా కూడా ఎలా వచ్చాయో ఈ చెదలు అనేవి స్ప్రెడ్ అయ్యాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.